దురదృష్టమో థింగ్స్ సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోతున్నారో కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక నెగిటివిటీ అనేది వాళ్ళ పట్ల జరుగుతూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ శ్రేణుల మీద జరిగేటువంటి దాడులు కావచ్చు, ఆ తర్వాత గుడ్ల వల్లేరని ఇంకొక చోట ఒక పాపని చంపేశారు చేతబడని చెప్పి, ఇట్లా రకరకాల అంశాలు కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ వ్యవహారం మీద అతిపెద్ద డిస్కషన్ గా మారాయి. ఇప్పుడు తిరుమల లడ్డు వ్యవహారం కావచ్చు, డిక్లరేషన్ వ్యవహారం కావచ్చు, ఇదంతా కూడా మళ్ళీ చంద్రబాబు మెడకే చుట్టుకుంటుంది అనే పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే లడ్డు వ్యవహారంలో ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయకుండా గత ప్రభుత్వం లడ్డూలోనే జంతువుల కొవ్వు వాడేసింది అనేటువంటి మాట ఆయన అంటాం. ఆరోపణ లాగా కూడా కాకుండా కన్ఫర్మేషన్ లాగా ఆయన మాట్లాడడం అనే దాని మీద సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అట్లా మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు అయినా, pawan kalyan అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరినైనా సరే సుప్రీంకోర్టు తప్పు పట్టడంలో పెద్ద వింతేమీ లేదు. ఎందుకంటే గతంలో పింక్ డైమండ్ విషయంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లాగే కొన్ని అబద్ధపు ఆరోపణలు చేశారు. వాటిని ఆయన అధికారంలోకి వచ్చాక కూడా ప్రూవ్ చేయలేకపోయారు. అట్లాగే చంద్రబాబు కూడా ఇప్పుడు. సో ఏంటంటే వీళ్ళు బేసిక్ ప్రైమా ఫేసీ లాంటి ఎవిడెన్స్ లేకుండా కూడా ప్రజల్ని ఒక మభ్య పెట్టడానికి, లేకపోతే ప్రజలను ఒక అబద్ధంలో ఉంచడానికి మతాన్ని, దేవుణ్ణి, ఈ మతం ఆ మతం లేదు, క్రిస్టియానిటీ అయినా, హిందూయిజం అయినా, ఇస్లాం అయినా ఏదైనా సరే దాన్ని వాడుకుని రాజకీయం చేసే దిశగానే వీళ్ళ మెంటాలిటీలు ఉంటాయనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ కింద మనం చెప్పుకోవచ్చు లడ్డూకు సంబంధించిన అంశం. గతంలో కూడా పింక్ డైమండ్ అనేది ఒకటి ఉందని, అది పోయిందని వేరే వాళ్ళు ఎవరితో సహాయం కూడా తీసుకుని జగన్మోహన్ రెడ్డి ఇట్లాగే అబద్ధాలు మాట్లాడారు, ఇప్పుడు చంద్రబాబు అబద్ధాలు మాట్లాడుతున్నారు అనేది సుప్రీంకోర్టు సాక్షిగా అయ్యిందైతే ప్రూవ్ అయింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ వైపు జగన్మోహన్ రెడ్డి పావులు కలపడం అనేది సులభతరం కాబోతోంది. చంద్రబాబుకి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక నెగిటివిటీ జరుగుతూ ఉండడంతో తాను ఖచ్చితంగా ప్లాన్డ్ గా ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరికిందని జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ వైపు ముందుకు కదిలే ఆలోచనలో ఉన్నారని తెలుస్తుంది.